రాదు.
నీకు అపాయమేమీ రాదు.
ఏ తెగులును నీ గుడారమును సమీపించదు.
ఏ తెగులును నీ గుడారము సమీపించదు. చాలు ప్రియులరా, ఒక మాట ఇది మన మనసులోకి మనం తీసుకోవాలి. ఏం కాదులే, కూర్చో. నీకు అనే మాట దేవుడు ఒక వ్యక్తితో మాట్లాడుతూ వస్తున్నట్టుగా మనం అర్థం చేసుకుంటున్నాం. అయితే ఇప్పుడు నీకు అనే ఈ మాట ఇప్పుడు వినపడుతున్నప్పుడు ఎందరు వింటున్నామో వారందరికీ కూడా అది చెందుతుంది. అపాయమేమి రాదు. ఇప్పుడు అందరికీ దేవుడు చెప్పే మాట ఏంటి? అపాయమేమి రాదు అని అంటున్నాడు. అయితే మరొక మాట అక్కడ అన్నాడు, ఏ తెగులును అన్నాడు. ఒకటి అపాయము అన్నాడు, రెండవది తెగులు అన్నాడు. అయితే అపాయము రాదు అన్నాడు. రాదు అనగా మన దగ్గరికి రాదు, మన దగ్గరికి రాదు. కానీ అపాయం అనేది లోకంలో ఉంది, కానీ మన దగ్గరికి రాదంతే. ప్రమాదము అనేది లోకానికి ఉంది, ప్రజలకు ఉంది. కానీ ప్రభువును నమ్మిన వారికి ప్రమాదము లేదు, అపాయము లేదు. ప్రభువును నమ్మిన వారికి మరణము లేదు. ప్రభు మార్గంలో సాగిన వారికి ఇది తప్పించబడుతుంది, ఇది తప్పించబడుతుంది. పిల్లరా, ఈరోజు మనము ఈ మాటను మన మనసులోనికి బాగా తీసుకుంటే అపాయమేమియు రాదు. ఎవరికి రాదు? రక్షణ పొందిన వారికి, బాప్తిసం పొంది ప్రభు మార్గంలో, నీతి మార్గంలో, పరిశుద్ధమైన మార్గంలో నడిచిన వారికి, బైబిల్ చదివిన వారికి రాదని కానీ, ప్రార్థన చేసిన వారికి రాదని కానీ, లేదా ప్రార్థనలో గడిపిన వారికి రాదని అక్కడ లేదు. ప్రియులారా, మనం చూస్తే నీళ్లలో మునిగొచ్చినంత మాత్రాన, బాప్తిసం తీసుకున్నంత మాత్రాన, ప్రార్థన చేస్తున్నంత మాత్రాన, ప్రభు శరీరంలో పాలు పంపులు పొందినంత మాత్రాన ప్రియులారా ఆ ప్రమాదం నుండి తప్పించబడము. ప్రభువును విశ్వసించకుండా అలా కొనసాగితే ప్రమాదం ఉంది. ప్రభువును నమ్మకుండా, ప్రభు మీద ఆధారపడకుండా భక్తి మార్గంలో అన్ని చేయవలసినవి చేస్తూ మరల లోకంలో అన్ని చేస్తూ ఉంటే ప్రమాదం ఉంది. అందుకే దేవుడు అన్నాడు, నీకు నాకు ఒక మాట దేవుడు మాట్లాడుతున్నాడు. చదవండి మరలా పదవాక్యం.
నీకు అపాయమేమీ రాదు,
నీకు అపాయమేమియో రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు.
రాదు. ఏ తెగులును నీ గుడారమును సమీపించదు.
ఇప్పుడు అపాయం వస్తే ఎంత ప్రమాదమో, అపాయం అంటేనే ప్రమాదం. ప్రమాదంలో పడిన వారికి తెలుస్తుంది దాని బాధ ఏంటో, దాని నష్టం ఏమిటో, దాని దుఃఖం ఏమిటో, దాని కన్నీరేంటో ఆ కోల్పోయిన వారికి తెలుస్తూ ఉంటుంది. ఆ అపాయంలో పడిపోయి ఆ బాధను అనుభవించి నష్టపోయిన వారిని ఒక్కసారి కదిలిస్తే వారు చెప్తారు దాని పరిణామం ఎంత తీవ్రంగా ఉంటుందో, దాని ఫలితము ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో. ఎందుకు ఇలా తెచ్చుకున్నావు అంటే తెలియక, నాకు చెప్పేవారు లేక, నడిపించేవారు లేక, నాకు ప్రోత్సహించేవారు లేక, ఆలోచనల కర్తలు లేక, ఇలా అని చాలామంది చెప్తారు. కొంతమంది ఏమంటారు, చెప్పేవారు ఉన్నా వినక, చెప్పేవారు ఉన్న వారి మాటను లెక్క చేయక ఇలా నష్టపోయానంటారు. అపాయంలో పడి నష్టపోయానని చెప్తారు. ప్రియులారా, ఈరోజు మనకు దేవుడు అంటున్నాడు, అపాయమేమియో రాదు, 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 రాదు అని అన్నాడంటే ఇంకా దేవుని మాటను దాటుకొని ఇంకేది కూడా రాదు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుని మార్గంలో సాగితే ఆయన రాదు అన్నాడు, ఇంకా రాదు అంతే. ఇంకా అక్కడే అన్నాడు తర్వాత, ఏ తెగులును నీ గుడారమును, నీ గుడారము, నీ గుడారము.
నీ గుడారం సమీప.
ఇప్పుడు గుడారము అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకుంటే యోబు గ్రంథంలో అన్నాడు, నీ గుడారంలో దుష్టత్వం ఉండకూడదు అన్నాడు. ఎక్కడ దుష్టత్వము? గుడారంలో దుష్టత్వం అన్నాడు. మన గుడారము శిథిలమైపోతుంది అన్నాడు ఇంకో చోట. అంటే శిథిలమైపోయే గుడారం ఏమిటి? మనం కట్టుకున్న ఇల్లు కానీ, కట్టుకున్న ఇల్లు కానీ, కట్టుకున్న పాకలు కానీ, కట్టుకున్న గృహం ఏదైనా కానీ ఇది కాదు. మన గుడారం ఒకటి ఉంది, మన గుడారం ఒకటి ఉంది. అయితే ఈ గుడారంలో ఎవరుంటారు? దేవుడు ఉండాలి. ఈ గుడారంలో దేవుడు నివసించాలి. దేవునికి వ్యతిరేకమైనది ఏది ఉన్ననో ఏం జరుగుతుందంటే అక్కడ తెగులు అన్నాడు. తెగులు పాడు చేసేది. తెగులు అంటే పాడు చేసేది అంతే కదా. పంటకు కానీ దేనికైనా పిల్లలు తెగులు పట్టింది అంటారు. అంటే అది తెగులు ఎందుకు వచ్చింటది? మంచిగా పంట రానికే, మంచిగా పూతలు పూసి మంచి పనులు రానికే తెగులు వచ్చేది. తెగులు వచ్చేది దేనికి వస్తుంది? నష్టం తేడానికే. తెగులు వచ్చింది ఆ చేను కంటే అది నష్టపోతుంది అనే దాని అర్థం. ఇప్పుడు దానికి నష్టపోకుండా మందు కొట్టాలి, నష్టపోకుండా దాని నుండి బయటపడాలి. అంటే ఇప్పుడు అన్నాడు దేవుని వాక్యంలో రాస్తూ వచ్చిన ఏ తెగులు అన్నాడు. ఏ తెగులు, ఏ తెగులు, ఎన్నో తెగుళ్ళు ఉన్నాయి. అయితే ఎన్నో ఉన్నాయి కానీ ప్రకటన గ్రంథంలో తెగుళ్ళు వస్తాయంట, లోకం మీదకి తెగుళ్ళు వస్తాయి. అయితే ఏ తెగులు కూడా నీ గుడారానికి, దేవుడు అన్న మాట చదవండి,
ఏ తెగులును నీ గుడారమును సమీపించదు.
సమీపించదు. అంటే ఒకటి రాదు, రెండవది సమీపంలో కూడా రాదు. సమీపంలో నీ దరిదాపులో కూడా ఉండదు. ఒకటి నష్టం ఉండదు, ఒకటి రెండవది ఎటువంటి తెగులు ఉండదు, అపాయం ఉండదు, రెండవది తెగులు ఉండదు. అంటే దేవుని పిల్లలకి ఇంతటి ధైర్యాన్ని దేవుడు ఇస్తూ ఉన్నాడు. దేవుని నమ్మిన వారికి ఇంత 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 సంతోషకరమైన మాటను దేవుడు చెప్తూ ఉన్నాడు.
అయితే పిల్లరా, ఈరోజు నీవు నేను మనం దేవుడు చెప్పినటువంటి ఆ మాట అది సత్యమైనదని మనం గమనించాలి. దేవుడు చెప్పినటువంటి మాట అది నిజమైనదని గుర్తుపట్టాలి. ఈరోజు చాలామంది భయపడుతూ ఉన్నారు, లోకం మీదకి తెగులు రాబోతున్నాయంట, లోకం మీదకి శ్రమలు రాబోతున్నాయంట, లోకం అపాయకరమైన పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతుందంట, యుద్ధములు సమస్య. అయితే దేవుడు అన్నాడు, మీరు కలవరపడకుడి. ఎవరికి ఆ మాట? దేవుని పిల్లలకు దేవుడు చెప్తున్నాడు, మీరు కలవరపడొద్దు. ఎందుకంటే మీరు కలవరపడాల్సిన అక్కర్లేదు. ఎందుకంటే దేవుడు వాగ్దానం చేశాడు. ఒకటి ఏ మాట అది? అపాయం రాదు, తెగులు నీ గుడారము. నువ్వు ఎక్కడ నివసిస్తున్నావో, నువ్వు ఏ ప్రాంతంలో నివసిస్తున్నావో అక్కడ సమీపంలోని కూడా రాదు.
సమీపించదు.
ఏ కుటుంబంలో ఉన్నావో ఆ కుటుంబంలోనికి రాదు, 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 రాదు. కాబట్టి ప్రియులారా, రాదు అని దేవుడు చెప్పాడు. ఇంకొకటి ఆ మాట చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 11వ వాక్యం. చివరిగా ఈ మాటను మనము ఖచ్చితంగా మన మనసులో తీసుకోవాలి. ఈ మాటను.